ఈరోజు ప్రజా దర్బార్కి అయితే సూర్యాపేట జిల్లా నుంచి మొత్తం ఏకంగా దాదాపు ఒక పన్నెండు పదిహేను మంది సర్పంచులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఏ సమస్యగా వాళ్ళు వచ్చారు, అసలు ఎందువల్ల ఇక్కడికి వచ్చారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న అందరికీ. నమస్కారం అన్న. అన్న చెప్పండి అన్న, ఇక్కడికి ఈ ప్రజా దర్బార్కి రావడానికి గల కారణం ఏంటి? మీరు అసలు ఇంతమంది కలిసి?
ముందుగా నూతనంగా ఎన్నికైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేమంతా సూర్యాపేట జిల్లా సర్పంచుల ఫోరం నుంచి వచ్చాం. సర్పంచులకి గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. గెలిచిన తర్వాత మాకు చెక్ పవర్ రావడానికి పది పది నెలల టైం పట్టింది. తీరా చెక్ పవర్ ఇచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఉప సర్పంచ్ కూడా జాయింట్ చెక్ పవర్ ఇవ్వడంతో ఉప సర్పంచుల ఆగడాలకు అద్దె లేకుండా పోయింది. వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందుల వల్ల చేసిన పనులకు బిల్లులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు సర్పంచులు. అదేవిధంగా తర్వాత కరోనా కాలంలో రెండు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయక గ్రామాలలో చాలా సమస్యలు అలా పెండింగ్లో ఉండిపోయినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సర్పంచుల ఫోరం సూర్యాపేట జిల్లా తరపు నుంచి మేము కోరుకునే కోరిక ఒకటే, దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్నిసార్లు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలను ప్రస్తావిస్తూ సర్పంచుల పదవీ కాలాన్ని ఒక సంవత్సరం కాలం పాటు పొడిగిస్తామని, అధికారంలోకి వస్తే పొడిగిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు చేసినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కోసం మేమంతా గౌరవ ముఖ్యమంత్రి గారిని వినయపూర్వకంగా అడగడానికి ఇక్కడికి వచ్చాం. దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరుకునే కోరిక ఒకటే, మా యొక్క పదవీ కాలాన్ని ఒక సంవత్సరం కాలం పాటు పొడిగించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి బిల్లుల్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి బిల్లులన్నింటినీ కూడా త్వరగా చెల్లించాలని కోరుకుంటూ, గ్రామ పంచాయతీలకి కరెంటు బిల్లులు కట్టడం భారం అయిపోతుంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నింటినీ విడుదల చేసి సర్పంచుల పదవీ కాలాన్ని ఒక సంవత్సరం కాలం పాటు పొడిగించాలని కోరుకోవడానికి రావడం జరిగింది.
మేము రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన సర్పంచులు. మేము చాలా ఎన్నికైన కాడి నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాం. వాస్తవం రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం మా మీద చాలా కఠినమైన నిబంధనలతో మేము పనిచేసి అభివృద్ధి చాలా ముందడిగినాం. పది ఏడు ఎనిమిది నెలల దాకా మాకు చెక్ పవర్ ఇవ్వలేదు. దానివల్ల ఆర్థికంగా చాలా ఇబ్బంది పడి కొంతమంది సర్పంచులు కూడా ఆత్మహత్యలకు పాల్పడ్డారు. అవన్నీ మన దృష్టిలో సీఎం గారికి దృష్టిలో కూడా ఉంది. వారు ఒక ఎన్నికల వాగ్దానాలు కూడా గత ఇప్పుడు చేసే సర్పంచులు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వారికి ఒక సంవత్సరం పెంచుతున్నారని వారే వాగ్దానం చేశారు కాబట్టి వారు తప్పనిసరిగా మా పదవీ కాలం పెంచాలని కోరుతున్నాం. మాకు రా ఒక్కొక్క సర్పంచ్కి పది లక్షల నుంచి ముప్పై లక్షల పైగా బిల్లు పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇప్పించాలని మరీ మరీ కోరుతున్నాం.
మేము తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్దెనిమిది నూతన గ్రామ పంచాయతీ చట్టంలో భాగంగా మా ఎస్టీ తండాలు కొత్త గ్రామ పంచాయతీ అయినాయి. ఆ ఆనందం కూడా మాకు లేకుండా పోయింది. మేము సర్పంచ్లు కాగానే మాకు తొమ్మిది నెలల పాటు చెక్ పవర్ ఇవ్వలేదు. అలాగే ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇచ్చేసి మాకు మేము ఎనలేని ఇబ్బందులు పడ్డాము. వెంటనే కరోనా టైం వచ్చింది. మాకు టాస్క్ ప్రభుత్వం పల్లె ప్రగతి ద్వారా టాస్క్ ఇచ్చారు.
వైకుంఠ ధామాలు, ఇక రైతు వేదికలు, మన ఊరు మన బడి కార్యక్రమాలు లాంటి ఇవి మేము చేయకపోతే సస్పెండ్ చేస్తాము అని మమ్మల్ని అధికారులు ఒత్తిడి గురి చేస్తుర్రు. అయినా మేము అప్పో సప్పో తీసుకొచ్చి ఏర్పాటు చేసినాం, పూర్తి చేసినాం. సకాలంలో ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్లన్నీ, ఆ టాస్క్లన్నీ కంప్లీట్ చేసినాం. ఇప్పటిదాకా బిల్లులు రాని పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాల కాలంలో కరోనా టైంలో మేము చాలా ఇబ్బందులు పడి అప్పులు తీసుకొచ్చి మరీ పనులు పూర్తి చేసినాం. ఇక గ్రామాల్లో పూర్తి స్థాయిలో పనులు చేయకపోయినాం. ఇక మాకైతే ప్రభుత్వం నుంచి ఇచ్చిన అన్ని పల్లె ప్రగతికి సంబంధించి అన్ని పనులను పూర్తి చేసినాం. ఒక గ్రామ పంచాయతీ తండాకి, మా ఎస్టీ తండాకి ఇరవై లక్షల బిల్లులు పెండింగ్ ఉంటుందంటే ఇక పెద్ద గ్రామ పంచాయతీ పరిస్థితి ఇక ఊహించుకోవాలి. అలాగే లాస్ట్ చివరి టైంలో మేము కొత్త గ్రామ పంచాయతీ కార్యాలయాలు ఇస్తే అది కూడా కట్టుకున్నాం. ఇప్పుడు దాకా రూపాయి బిల్లు వచ్చే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే మీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, మాకు మా పెండింగ్ బిల్లులు మాకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నాము. అలాగే ఎన్నికల సమయంలో మీరు ఇచ్చిన హామీ ఒక సంవత్సరం కాలం పాటు పొడిగిస్తామన్నారు. దయచేసి ఇది ఒక్కటి చేయండి. మా మా కుటుంబము మేము ఇక మేము ఆర్థికంగా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాము. కొంచెం స్పెషల్ ఆఫీసర్ పాలన బదులుగా అదే ఇన్ఛార్జ్గా మమ్మల్ని ఇస్తే మేము ఇక కొంతమేర మిగిలిపోయిన పనులను పూర్తి చేసుకుంటాము. అలాగే గ్రామాల్లో కూడా తిరగలేని పరిస్థితి ఉన్నాము. ప్రజలు ప్రజల దృష్టిలో కూడా మేము ఏం చేయలేము, ఏం పని చేయలేదని ఒక సంకేతాలు ఉన్నాయి. అది కూడా చెరిగిపోతుందని మేము మీ మీడియా ద్వారా తెలియ తెలియజేస్తూ మాకు ఒక సంవత్సరం కాలం పదవిని పొడిగించాలని మా సర్ప జిల్ సూర్యాపేట జిల్లా సర్పంచుల ఫోరం నుంచి మేము వేడుకుంటున్నాం సార్.